హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Monika. Welcome back to Shri kitchen in Telugu. ఈరోజు మనం చేసుకోబోయే recipe వచ్చేసి kakarakaya tomato curry అండి. చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఇలా నా స్టైల్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా మీ అందరికీ కూడా నచ్చుతుంది అని నేను కోరుకుంటున్నాను. అలాగే మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం కనుక చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలా ముందుగా మనం వీడియోలో చూపెట్టే విధంగా కాకరకాయలనైతే శుభ్రంగా కడిగి ఇలా ఈ సైజులో, అంటే నేను వీడియోలో చూపెట్టే విధంగా ఈ సైజులో అయితే మీరు కాకరకాయలను కట్ చేసుకోండి. ఇలా కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత మీరు, నేనైతే ఒక హాఫ్ కేజీ వరకు అయితే కాకరకాయలు తీసుకున్నాను. మీకు ఎంతవరకు అయితే సరిపోతుందో మీరు అంతవరకు అయితే తీసుకోండి. నేను ఇంత క్వాంటిటీ వరకు అయితే చెప్తున్నాను. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, తప్పకుండా మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇలా హాఫ్ కేజీ కాకరకాయలకి ఒక 2 లేదా 3 పచ్చిమిరపకాయలను అయితే తీసుకోండి. ఇవి మనకి టేస్ట్ కోసం అండి. మనం దీంట్లో కారం అయితే యూస్ చేస్తాం, కానీ ఈ పచ్చిమిర్చి అనేది టేస్ట్ కోసం అయితే నేను వాడుతున్నాను. మీకు ఒకవేళ వద్దు అనుకుంటే మాత్రం స్కిప్ చేసేసుకోవచ్చు. తర్వాత ఒక చిన్న సైజు ఉల్లిపాయను కూడా కట్ చేసుకోండి. మనం దీంట్లో ఎక్కువగా ఉల్లిపాయలు అయితే వాడద్దండి, మనకి కూర టేస్ట్ అనేది రాదు. అందుకనే నేను చిన్న సైజు ఉల్లిపాయనైతే కట్ చేసుకుంటున్నాను. ఇలా వీడియోలో చూపెట్టే విధంగా ఇలా సన్నగా అయితే కట్ చేసుకోవాలండి. ఇలా సన్నగా కట్ చేసుకున్న తర్వాత మనమైతే స్టవ్ పైన ఒక బాండి పెట్టేసి తర్వాత దాంట్లో ఒక 3 స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకోవాలి. మనకు ఈ కాకరకాయ కూరకైతే కాస్త ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుంది, మీరైతే చూసుకొని వేసుకోండి. ఎందుకంటే దీంట్లో కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే కర్రీ అనేది చాలా టేస్ట్గా చాలా యమ్మీ యమ్మీగా అయితే వస్తుంది. తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత దీంట్లోనే ఆవాలను వేసుకొని కొంచెం చిటపటమన్నాక దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న మిరపకాయలను అయితే యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి అనేది కాస్త వేగే వరకైతే మనం ఫ్రై చేసుకోవాలండి. ఇలా కాస్త వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ కూడా యాడ్ అయిన తర్వాత మనం వీటిని కూడా కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి. మరీ ఎక్కువగా కలర్ అయితే రావాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మనం కాకరకాయలు వేసిన తర్వాత మళ్ళీ ఫ్రై చేస్తాం కాబట్టి అంతగా అవసరం లేదు. కాస్త కలర్ చేంజ్ అయితే సరిపోతుంది.
ఇలా ఇవి వేగడానికైతే కాస్త సమయమే పడుతుంది. మీరు కూడా కాసేపు అయితే వేచి చూడండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపెట్టే విధంగా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం దీంట్లోనే ఒక స్పూన్ వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఫ్రెష్ది అయితే వేసుకున్నాను. మీ దగ్గర ఏది అవైలబుల్లో ఉంటే అదైతే వేసేసుకోండి. మీకు వీలైతే దీంట్లోనే కొంచెం యాలకుల పొడి, అలాగే ధనియాలు, లవంగాలు పొడినైతే యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు వద్దనుకుంటే స్కిప్ చేయండి. నేనైతే మసాలాలు వద్దు అనుకొని నేనైతే దాన్ని వేసుకోలేదు. ఒకవేళ మీకు మసాలాలు కావాలి అనుకుంటే లవంగాలు, యాలకులని పొడి చేసుకొని అయితే దీంట్లో వేసేసుకోండి. ఇదే అంటే ఈ తాలింపులోనే వేసేసుకోవాలి. అప్పుడే మొత్తం కాకరకాయలకైతే అది పడుతుంది. ఇలా తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత పసుపు యాడ్ చేసుకొని మనం కాకరకాయలను అంటే కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలను అయితే యాడ్ చేసుకొని దీంట్లో మనం వాటిని పూర్తిగా మొత్తం కలిసిపోయేంతలాగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. తర్వాత కాసేపు వేగనిచ్చిన తర్వాత మూత తీసి చూస్తే చూడండి ఇలా ఉంటుంది. తర్వాత మనం ఒక 2-3 టమాటోలను అయితే కట్ చేసి దీంట్లో వేసేసుకోవాలండి. ఇది పూర్తిగా ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. నాకైతే ఇలా ఇష్టం, అందుకనే నేనైతే ఇలా చేసేస్తాను. మీకు నచ్చితే వేసేసుకోండి, కానీ ఇలా కూడా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. లేదంటే నార్మల్గా మీరు ఓన్లీ కాకరకాయని వండుకోవాలనిపిస్తే అలా కూడా వండుకోవచ్చు. తర్వాత దీంట్లోని రుచికి సరిపడా సాల్ట్ని అయితే యాడ్ చేసేసుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసి ఒక 5 నిమిషాల తర్వాత మనం మూత తీసి చూస్తే చూడండి ఎలా ఉందో. ఇలా కాస్త మనకైతే సగం వరకైతే మగ్గిపోయింది. ఇలా మగ్గిన తర్వాత చూడండి టమాటాలు కూడా పూర్తిగా అంటే 70% అయితే మగ్గిపోయాయి. మగ్గిపోయిన తర్వాత మనం వీటిని ఒక్కసారి కర్రీ మొత్తాన్ని కలియ తిప్పాలండి, అంటే పూర్తిగా కలిపేసుకోవాలి. ఇలా పూర్తిగా కలిపేసుకున్న తర్వాత మళ్ళీ మనం చూడండి మనకి kakarakaya ఉడికిందా లేదా అనేది చూసుకోవాలి. నాకైతే ఇక్కడ ఇంకా ఉడకలేదండి, ఓన్లీ 60% ఉడికింది. అందుకనే నేను మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ కాసేపు ఉడికించుకున్నాను. తర్వాత మూత తీసి చూస్తే చూడండి మనకి kakarakaya అనేది ఇంకా కొంచెం ఉడకాల్సి ఉంది, అంతే, ఇంకా పూర్తిగా ఉడికిపోయినట్టే. చూడండి కర్రీ ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. మనం దీంట్లో రుచికి సరిపడా చిల్లీ పౌడర్ని అయితే యాడ్ చేసుకోవాలి.
మనం మిరపకాయలు వేసుకున్నాం కదా, అది గుర్తుంచుకొని మనకి ఎంత కావాలి కారం అనేది కూడా గుర్తుంచుకొని మన ఇంట్లో వాళ్ళు ఎలా తింటారు అనేది గుర్తుంచుకొని మనమైతే యాడ్ చేసుకోవాలి. నేనైతే కొంచెం ఎక్కువగానే యాడ్ చేశాను కారం, ఎందుకంటే ఇది కొంచెం కారంగా ఉంటేనే, అంటే స్పైసీగా ఉంటేనే ఈ కర్రీ అనేది చాలా బాగుంటుంది. అందుకని నేను కాస్త ఎక్కువగానే యాడ్ చేశానండి కారం. మీకు కూడా నచ్చుతుంది తప్పకుండా. నా స్టైల్లో ఒక్కసారి అంటే ఒక్కసారి ప్లీజ్ ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా సూపర్ అని అంటారు తప్పకుండా. మీ ఇంట్లో వాళ్ళకి వండి పెట్టండి, ఇంకెవ్వరికైనా సరే వండి పెట్టండి. ఇలా నా స్టైల్లో ఒక్కసారి వండి పెట్టండి, ఇంకొకసారి మీరు తప్ప ఎవ్వరు వండినా సరే ఈ కాకరకాయ కూరనైతే ఎవ్వరు తినరు, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి, నా మాట నమ్మండి, చాలా చాలా బాగుంటుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత యమ్మీ యమ్మీగా కనిపిస్తుందో ఈ కాకరకాయ కర్రీ, చాలా చాలా బాగుంటుంది. పక్కా సూపర్ డూపర్ recipe అని చెప్పవచ్చు. చూడండి ఇలా మొత్తం చూడండి, ఇప్పుడైతే మొత్తం కాకరకాయలు అయితే ఉడికిపోయాయి. చాలా బాగుంది కదా, చూడడానికి కూడా చాలా బాగుంటుంది. దీంట్లోనే లాస్ట్ కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుంటే మన కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయినట్టే. ఇప్పుడు మనం సర్వ్ చేసేసుకోవడమే. ఇలా ఈ కాకరకాయ కర్రీతో పాటుగా కొంచెం మజ్జిగ చారు లేదా మనము చింతపులుసు చారు ఇలా చేసేసుకొని తింటే అంచుకి చాలా చాలా బాగుంటుంది. నేనైతే నార్మల్గా ఈ ఒక్కటే వండానండి. చూడండి చాలా బాగుంది, నాకు కూడా నచ్చింది, అలాగే మా వారికి కూడా నచ్చింది, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching Sri Kitchen in Telugu.